గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ, welcome to our live. తెలంగాణ అమ్మాయి వచ్చేసింది, తొందరగా జాయిన్ కండి లైవ్లో please. Hi hi video hi అండి, welcome to our live. Good afternoon. తిన్నారా అండి? Where are you from? మాది సిద్దిపేట అండి, ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉంటామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి తెలంగాణ అమ్మాయికి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
Hi hi Chandan, welcome to our live. Good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? స్క్రీన్ మీద డబుల్ టచ్ అయితే ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Good afternoon, good afternoon. Hi hi Chandan. Screen మీద డబుల్ టచ్ ఇవ్వండి ప్రతి ఒక్కరూ ప్లీజ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. తెలంగాణ అమ్మాయి ప్లీజ్ అండి. Good afternoon, good afternoon Ram. తిన్నారా? హైడ్లో ఉండొద్దు, స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి ప్లీజ్. తిన్నారా అండి అందరూ? స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్. డబుల్ టచ్ ఇవ్వండి ప్లీజ్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. అయ్యయ్యో, తిన్నారా? తిన్నారా రామ్ గారు? స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. తెలంగాణ అమ్మాయికి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. గుడ్ ఆఫ్టర్నూన్, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ ప్లీజ్. Welcome to our అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైక్స్ ఇయ్యరా అండి? సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అయ్యయ్యో, హైట్లో ఉండొద్దు, కామెంట్స్ ఇవ్వండి ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి. తెలంగాణ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వండి. Good afternoon. Good afternoon, good afternoon అందరికీ. Welcome to our live. హైడ్లో ఉండొద్దు ప్లీజ్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి ప్లీజ్ అండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇస్తలేరు ఎందుకు ఫ్రెండ్స్? రామ్ గారు ఏం పెడుతున్నారో ఏమో అర్థం అవ్వట్లేదు, పెట్టేది పెడుతున్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ, welcome to our live. ఏమైంది ఫ్రెండ్స్, లైవ్లోకి రండి ప్లీజ్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. హైట్లో ఉండొద్దు ప్లీజ్.
హైడ్లో ఉండకండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు please. Welcome to our live. Good afternoon. Screen మీద డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఇవ్వండి ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. తిన్నారా ఫ్రెండ్స్? తొందరగా జాయిన్ కండి లైవ్లో ప్లీజ్. కామెంట్స్ రిప్లై ఇవ్వండి ప్రతి ఒక్కరు.